భానుమతి పెళ్లి ఎలా ఆపాలో తెలియక అలాగే తన కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న ప్రమీల అయితే ఏంటే భానుమతి, ఆ పెళ్లి ఎలా ఆపాలో ముందు అది చూడు, ఈ కడుపు గురించి ఎందుకు నువ్వు అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో భానుమతి అయితే లేదమ్మా, నేను ఎంత కేర్లెస్గా ఉంటున్నాను తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రమీల అయితే అది కాదమ్మా, నువ్వు దాని గురించి పట్టించుకోకు, ఎందుకంటే ఆ రోజు నేను చెప్పింది అబద్ధమమ్మా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే భానుమతి అయితే ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని చెప్పి అంటుంది. అవునమ్మా, ఆ రోజు నీకు కడుపు పండిందని అందరి ముందు చెప్పాను, కానీ అది నిజం కాదు, అబద్ధం, నీకు అసలు కడుపే రాలేదు అని చెప్పి అంటుంది. ఆ మాట విని భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఎందుకమ్మా ఇలా చేసావు నువ్వు అని చెప్పి భానుమతి వాళ్ళ అమ్మని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రమీల అయితే ఏం చేయనమ్మా, నా కూతురు బ్రతుకుపోతుంది అని చెప్పి కడుపు పండింది అని చెప్పి ఆ ఇంట్లోనే ఉండేలా చేశానమ్మా, నేను చేసింది తప్పే, కానీ నువ్వు ఇప్పుడు ఆ ఇంట్లో ఉండకపోతే ఈ పెళ్ళి ఆపడం ఎలా అమ్మా, ఇలాంటి పనులన్నీ కూడా నీకు ఎలా తెలుస్తాయి చెప్పు, అందుకే ఏదో ఒక అబద్ధం చెప్పి నిన్ను ఆ ఇంట్లో ఉండేలా చేశాను అని చెప్పి ప్రమీల అంటుంది. ఆ మాట వినగానే భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఈ విషయం జీపబ్బాయికి తెలిస్తే ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి భానుమతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రమీల అయితే మాత్రం నువ్వేం కంగారు పడకమ్మా, అంతా బాగానే జరుగుతుంది, ముందు ఈ పెళ్ళి ఆపే ప్రయత్నం చెయ్యు అని చెప్పి ప్రమీల భానుమతితో అంటుంది. ఆ మాట విని భానుమతి అయితే ఎందుకమ్మా ఇలాంటి పని చేశావు, ఇప్పటికే అవమానాలు భరించలేకపోతున్నాము, ఇంకా నన్ను వాళ్ళు ఏమంటారో ఏంటో అని చెప్పి భానుమతి అయితే ఏడుస్తూ ఉంటుంది. Please subscribe our channel.